ఈనాడు సిరిపురం యాదయ్య గారి వర్ధంతి కార్యక్రమాలు మన అసెంబ్లీ ఎదుట అమరవీరుల స్తూపం దగ్గర ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క యువకులని, అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ములని రావాలి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా మన ఒక సిరిపుర యాదయ్యది విగ్రహ ప్రతిష్ట కోసము మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. అతను ఒక విగ్రహాన్ని పెట్టాలని చెప్పి గతంలో మనము కొండా లక్ష్మణ్ బాపూజీ అతను ఒక గృహము జలదృశ్యం దగ్గర అతని ఒక విగ్రహాన్ని పెట్టడానికి మనం చేసిన ప్రయత్నాలు విజయవంతంగా మనం సాధించుకున్నాము. అలాగే ఎన్సీసీ గేట్ వద్ద సిరిపురం యాదయ్య విగ్రహాన్ని కూడా అలానే మనము ప్రభుత్వంతో పోరాడి వాళ్ళతోని మనము ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ట చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు వర్ధంతి కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ, జై సిరిపురం యాదయ్య, జోహార్ సిరిపురం యాదయ్య.